హాయ్ హలో అండి. ఇక్కడైతే నేను చాటలు తీసుకుందామని వచ్చాను, చాటలు పోయాయి. ఇక్కడైతే పెయింట్ వేయకుండా ఉండేటివి ఇవి పూజల కోసం తీసుకొని పోతూ ఉంటారు హోమాలకి. అట్లనే అక్కడ ఒక రెండు మూడు సైజులు ఉన్నాయండి. నేనైతే ఎల్లో సై ఎల్లోలో ఉన్నవి తీసుకున్నాను, పెద్దవి. ఎందుకంటే ఇవి పేపర్లు నానబెట్టి మెంతులు పసుపు వేసి రుబ్బి పూస్తారనమాట. అది పోయినా కూడా మళ్ళీ మనము చేసుకోవచ్చు, ఆ విధంగా పే ఎల్లోగా పూసుకోవచ్చు అనమాట. అక్కడ పెయింట్ వేసినటివి నాకు అంత ఇష్టం లేదు. అలానే ఇప్పుడు చాలామంది ప్లాస్టిక్ వాడుతూ ఉన్నారు కదా, ప్లాస్టిక్ అంత మంచిది కాదని అందరికీ తెలుసు కదండి. అట్లనే ప్లాస్టిక్ అమ్మేవాడు ఎవ్వడు అసలు ప్లాస్టిక్ వాడండి వాళ్ళ ఇంట్లో, మనమే ఎగబడి కొంటా ఉంటాం అనమాట. నేనైతే జత వచ్చేసి మూడు వందల యాభైకి అట్లా కొనుక్కున్నాను, బేరమాడే తీసుకున్నానులేండి. ఇది ఇలాంటి కొనుక్కోవడం మనకు మంచిది, వాళ్ళకు మంచిది. వాళ్ళకెందుకు మంచిది అంటారా? వృత్తి వ్యాపారాల మీదే నమ్ముకొని బ్రతికే వాళ్ళు ఉంటారు కదండి. మనం తీసుకుంటే వాళ్ళు కూడా బాగుంటారు కదా, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసే బతకలేరు కదండి. కాబట్టి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.